మా నాన్నగారు అయితే ఇప్పుడు క్లీన్ చేయడానికి రెడీ అయిపోయినారు. చూస్తున్నారుగా, మొత్తం చెత్త మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడైతే మా నాన్నగారు మొత్తం ఫుడ్ అయితే ఇస్తున్నారు కోళ్ళకి. మీకు అయితే వీడియోలు కనబడుతుంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఏంటనుకుంటున్నారా? మీరైతే ఆల్రెడీ థంబ్నైల్లో చూసి ఉంటారు. నేనైతే ఒక నాటుకోళ్ళు చిన్న షెడ్ అయితే చేశాను కదా, దాని గురించి అయితే వీడియో చేస్తున్నాను. ఆ నాటుకోళ్ళకి ఫుడ్ ఎలా వేస్తున్నాం, ఏంటి, ఎలా క్లీన్ చేస్తున్నాం, ఎలా తిరుగుతున్నాయి మా మేడ మీద, అవన్నీ అయితే మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. అంతకుముందు కానీ మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. టిప్స్ ఏంటంటే కామెంట్ ద్వారా కామెంట్ చెప్పండి, మీ నేనైతే ఫాలో అవుతాను టిప్స్. ఇప్పుడైతే మనం చూద్దాం మన చిన్ని చిన్ని కోళ్ళ పిల్లలు అయితే ఏం చేస్తున్నాయి, ఆ సైడ్ క్లీనింగ్ అవన్నీ అయితే మేము ఇప్పుడు చూద్దాం, పదండి.
ఇప్పుడైతే మార్నింగ్ అయింది. కోడి పిల్లలు మొత్తం బయటకు వదులుతున్నాను. చూడండి ఎంత స్పీడ్గా అయితే వెళ్తున్నాయి, మీకైతే కనబడుతుంటుంది వీడియోలో. చూడండి ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడైతే మా మార్నింగ్ అయింది, సెవెన్ సెవెన్ ఓ క్లాక్ అయింది. నేనైతే మొత్తం బయట మేడ మీద అయితే కోళ్ళని వదిలాను. ఇప్పుడైతే వాటర్ తాగుతున్నాయి. నేనైతే ఇప్పుడు ఫుడ్ కొద్దిగా పెట్టుకుంటాను, మీరైతే చూస్తుంటారు. నేనైతే చిన్న చిన్న బియ్యం గుండలాగా ఉంటాయి, దానికి ఏంటంటే నాకు తెలీదు, అదైతే వేసాను. చూడండి మొత్తం అయితే చాలా అందంగా అయితే ఎత్తుక్కుని మరీ తిండి అయితే తింటున్నాయి. అదైతే ఒక ఏటో మొరం అయితే గుండ గుండ చేసి తినేస్తుంది ఆ కోడి పిల్ల. కోళ్ళు అయితే చాలా బాగా అయితే గ్రోత్ వచ్చాయి, ఫుడ్ అయితే చాలా బాగా తింటున్నాయి. చూస్తున్నారుగా, మీకైతే వీడియోలు తెలుస్తుంది.
ఇక్కడైతే మా అమ్మ అయితే ఇది మొరం ఉంటుంది కదా చిన్న ఇదిలోన మూటలోన, అక్కడైతే తింటున్నాయి. మొత్తం అయితే మేడ మీద చాలా ఫ్రీగా అయితే తిరుగుతున్నాయి. ఇంకా ఎక్కడికి వెళ్ళవు, డోర్ తీయగానే వచ్చేస్తాయి బయటికి. చూడండి వాటర్ అయితే తాగుతున్నాయి. నేనైతే వాటర్ పెట్టలేదు, పెడతాను ఇప్పుడు. లోపు అయితే మొత్తం సెట్ చేస్తాను, క్లీనింగ్ కూడా చేసుకున్నాను. మొత్తం అయితే మీ వీడియోలో చూస్తారు. చూడండి అలా బుజ్జి బుజ్జికి అయితే తింటున్నాయి. అయితే మా తక్కినవి అయితే మనకి మీద ఈ ఆకులు గడ్డి గదరా అన్నీ అయితే వేసున్నాను, అవి తింటున్నాయి. చూడండి మీకైతే వీడియోలో కనబడుతుంటుంది. ఇప్పటిదాకా కానీ మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే ముందు ముందుకి చూస్తారు ఎలా ఉంటుంది, ఏటో క్లీనింగ్ ఎలాగా మేము ఫుడ్ గట్రా పెడుతున్నాం, ఎలా క్లీన్ చేస్తున్నాం అవన్నీ అయితే ఇందులో చూపిస్తాను మీకు. చూడండి మా నాన్నగారు అయితే ఫుడ్ వేస్తున్నారు.
వేస్తే ఇంకా చాలా బాగా అయితే గ్రోత్ వస్తుందని ఆ కోళ్ళ అమ్మినోడు అయితే చెప్పాడు. మాకైతే అవి దొరకకుంటున్నాయి. ఇప్పుడైతే మా నాన్నగారు అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. మాకైతే వన్ వీక్ వస్తుంది క్లీన్ చేసుకుంటే. వన్ వీక్ తర్వాత మేము క్లీన్ చేసి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా ఈ గుండా నూకలు ఇది మన ఊకలు ఉంటాయి కదా, అవి అయితే వేసుకొని నీట్గా అయితే సెట్ చేస్తున్నాం. చూడండి మొత్తం అయితే చెత్త చెత్త చేస్తున్నాయి. మేమైతే ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాం. లాస్ట్ టైం నేను చేశాను, ఈ చుట్టూ అయితే మా నాన్నగారు అయితే క్లీన్ చేస్తున్నారు. చూస్తున్నారా, మొత్తం అయితే ఎత్తేసి ఇలాగ బాల్టీలు పోసుకొని తర్వాత మనం చెత్త మీద పడేయాలి. తర్వాత మళ్ళీ ఫ్రెష్గా అయితే మనం కొత్తగా ఈ ఊకలు అయితే వేసుకోవాలి. మొత్తం చూడండి నీట్గా అయితే రెడీ చేస్తున్నాం. కోళ్ళకైతే నీట్గా ఉంచితే మనకి సైడ్ ఈ రోగాలు కానీ ఏవి కానీ రావు. మనం అలాగ ఉంచి వదిలేసామనుకో చాలా రోజులు అవి ఇన్ఫెక్షన్ టైప్ అయిపోతాయి. అందుగురించి ఎప్పటికప్పుడు జాగ్రత్త క్లీన్ చేసుకోవాలి. అవి జాగ్రత్తగా ఉంటే మనకి ఏ ప్రాబ్లం అని ఉండదు. వాటర్ కూడా చూడండి ఎంత చెత్త అయిపోయింది. అది కూడా నేను ఇప్పుడు క్లీన్ చేసి వాటర్ మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పట్టేసి పెడతాను అక్కడ. నేనైతే ఒక కింద ఒక పెద్ద అట్ట మొక్క వేసాను, దాని మీద ఒక బ్లాక్ జొరి అయితే వేసాను. దాని మీద అయితే నేను ఈ ఓకలు అయితే వేసి మొత్తం సెట్ చేస్తున్నాను. ఆ బాక్సులు కనబడుతుంది కదా, ఆ బాక్సుల్లో నేను ఓకలు పెట్టుకొని ఉంచుకున్నాను అడ్వాన్స్గా. అదైతే వాళ్ళకి ఫుడ్ గురించి అయితే నేను ఓన్గా సెట్ చేశాను. అలాగా ఒక క్యాప్ ఉన్ను ఒక డ్రమ్ది, ఆ క్యాప్ది ఆ ఫ్లైబోర్డ్కి స్క్రూలతో ఫిట్టింగ్ చేసి దాంట్లోనైతే నేనైతే ఫుడ్ అయితే ఇస్తున్నాను. మీకైతే వీడియోలో కనబడుతుంటుంది చూడండి ఎంత చెత్త అయితే బయలుదేరింది. ఈ యోగలు వేయడం కారణంగా అంత అంత స్మెల్ కానీ ఇది కానీ సైడ్ ఇది కానీ ప్రాబ్లం అయితే ఉండదు. కోళ్ళు కూడా చాలా హాయిగా ఆడుకొని అందులో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితే ఎత్తుక్కుంటాయి. మళ్ళీ ఒకళ్ళు మాకు సజెషన్ అయితే చెప్పారు ఇసుక వేయండి అని. ఇప్పుడైతే ఇసుక మా ఏరియాలో అంత లేదు, నేను ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇసుక వేయడానికి ఈ చుట్టూ అయితే ఒకటి ఓకలు అయితే వేసుకుంటాను. చూస్తున్నారు ఓకలు అయితే ఇప్పుడు మా నాన్నగారు అయితే వేస్తున్నారు. మీకైతే వీడియోలో అయితే క్లియర్గా అయితే కనబడుతుంటుంది. మీరైతే కోళ్ళకి బాగా ఫుడ్ కానీ ఇప్పుడు ఎండాకాలం కదా వాటర్ కూడా పెట్టాలి. నేనైతే గడిగడికి అయితే చెక్ చేస్తాను, వాటర్ తగ్గితే వాటర్ వేస్తాను ఇదిలోన. ఇప్పుడైతే ఈ మొత్తం చెత్త అయితే తీశారు. ఇదో నేనైతే ఫ్రెష్గా మళ్ళీ వాటర్ పట్టేసి మొత్తం క్లీన్ కడిగేసి తీసుకుని వచ్చాను. ఇప్పుడైతే మా నాన్నగారు ఓకలు వేసిన తర్వాత నేనైతే ఈ వాటర్ కడిగేసి పెట్టుకున్నాను కదా, అక్కడైతే నేను సెట్ చేసుకుంటాను. చూడండి మీకైతే వీడియోలో అయితే బాగా కనబడుతుంటుంది. మా నాన్న అయితే జాగ్రత్తగా అయితే అన్నీ జాగ్రత్తగా వేస్తున్నారు ఓకలు అయితే.
నీట్గా వేసుకోవాలి. ఇది మనకి మళ్ళీ వన్ వీక్ దాకా మాకు టెన్షన్ లేదు క్లీనింగ్కి. కోళ్ళు అయితే హాయిగా ఆడుకుని ఉంటాయి. మాకైతే స్మెల్ కూడా అంత ఉండదు. కోళ్ళకి మళ్ళీ సైడ్ ఇన్ఫెక్షన్ గట్రా ఏమి రోగాలు కానీ ఏవి కానీ రావు. మనం ఎంత నీట్గా పెట్టుకుంటే అవి కూడా అంత జాగ్రత్తగా అయితే ఉంటాయి. చూడండి ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నేనైతే వాటర్ can తెచ్చాను కదా, అక్కడైతే వాటర్ సెటప్ చేసాను. అక్కడైతే ఫుడ్కి అయితే రెడీ చేసాను. ఇప్పుడైతే కోళ్ళు అయితే మీద తిరుగుతున్నాయి కదా, ఇంత వేగ అయితే రావు. నేను మళ్ళీ టూ తర్వాత ట్వెల్వ్ టైంకి అయితే నేను తీసుకొని వస్తాను.
ఏంటి అయిపోయింది?
చూడండి మా నాన్నగారు అయితే అక్కడ క్లీన్ చేస్తారు కదా, ఇక్కడికైతే ఫుడ్ మళ్ళీ పట్టుకొని వచ్చారు. మా నాన్నగారు చుట్టూ అయితే తిరుగుతున్నాయి. చూడండి కోళ్ళు అయితే ఎంత చక్కగా అయితే తింటున్నాయి. ఇప్పుడైతే మా నాన్నగారు తవుడున్న అన్నం కలిసి పిసికి చేసి తీసుకొని వచ్చారు. చూడండి ఎంత ముద్దుగా అయితే తింటున్నాయి. మీకైతే వీడియోలు అయితే కనబడుతుంటాయి. మొత్తం ఒక దగ్గర అయితే గుంపుగా వచ్చేసాయి. కోళ్ళు అయితే చాలా బాగా అయితే గ్రోత్ వచ్చింది. మీకైతే లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి అయితే కొద్దిగా డిఫరెన్స్ అయితే తెలుస్తుంటాయి. నేను లాస్ట్ టైం అంటే కొనేసి తెచ్చుకున్న సైజు వచ్చేసి ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టిన సైజ్ అయితే మీకు తెలుస్తుంటాయి.
చూడు గొప్ప
చక్కగా తినేస్తా.
ఆకులు వేస్తే మంచిది. అట్టు ఇటు కొండ కాదు, రొడ్డెలాడు కొండ తెచ్చి పడింది.
పురుగులు మళ్ళీ తింటాయి, సద పురుగులు గట్రా.
పెద్దప్పుడు దొరకదు, ఎక్కడ కొనుక్కోండి. తెల్ల చూడు
ఒక్కదే తిరుగుతుంది ఇది.
అది ఊరి మీద తిరిగి తిరిగి వస్తుంది, జాగ్రత్త ఉంటుంది.
గడ్డి కాదురా అన్నీ తినేస్తున్నాయి.
తిండి కావాలి. ఇది హోటల్ చూడు అందుకోసం
అన్నీ బాగా పెరిగిపోయినాయి.
ఇది కొంచెం చిన్నది అయిపోయింది, ఇప్పుడు పెరిగింది.
పెరిగింది.
దీనికి టెంపర్ దీనికి ఉండదు చూడు.
చూడండి ఎంత బుద్ధిగా అయితే ఈ నూకలు అయితే తింటున్నాయి కోడి పిల్లలు అయితే. మీరైతే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఈ ఫుడ్ కానీ టైంకి వాటర్ కానీ ఆ రూమ్ క్లీనింగ్ కానీ టైమింగ్ టైమింగ్గా చేసుకోవాలి. మేము చేసుకుంటూ చేసుకుంటే కొద్దిగా టైం అయితే వన్ వీక్ దాకా అయితే క్లీన్ చేయడం అవసరం ఉండదు మీకైతే. కోళ్ళు కూడా నీట్గా ఉంటాయి. మీకైతే ఈ వీడియోలో అయితే తెలుస్తుంటుంది. చూడండి ఎంత ముద్దు ముద్దుగా అయితే నా అమ్మ నాన్నగారు అయితే తినిపిస్తున్నాయి, అవి తింటున్నాయి. చూడండి ఆ హ్యాండ్ మీద ఎక్కిపోతాను అంటుంది.
ఇప్పుడైతే కింద నుంచి అయితే గడ్డి మొత్తం తీసుకుని వచ్చాను. మళ్ళీ మీకైతే తెలుస్తుంటుంది. మొత్తం ఈ మొక్కలు చిన్న చిన్న మొక్కలన్నీ కట్ చేసాం కదా, ఆ మొక్కలను అయితే తీసుకుని వచ్చాను. అవి వేయడం కూడా అందరు కూడా పురుగులు గట్రా ఈ చిన్న చిన్నవి ఆకులు ప్రోటీన్ ఉంటాయి కదా, అవి అయితే తింటున్నాయి. చాలా ఇష్టంగా అయితే తింటున్నాయి కోళ్ళు అయితే. మీకైతే వీడియోలో తెలుస్తుంటుంది. అటుపక్క కూడా ఉన్నాయి చూడండి, అటు కూడా వేసాను, అటు కూడా ఎంచుకొని అయితే తింటున్నాయి. మీకైతే వీడియోలో తెలుసుకు తెలుస్తుంటుంది. ఇప్పటిదాకా మీరు కానీ మా వీడియో చూసి నచ్చినట్టయితే మా ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తాను, ఇలాగే ట్రై చేస్తాను నీవు కొత్తగా ఒక ఐడియా చేసి ఇలాగ వీడియోలు పెట్టడానికి. మీరైతే మాకు సపోర్టింగ్గా సబ్స్క్రైబ్ మాత్రం మన ఛానల్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలు కలుసుకుందాం. ఇప్పటికైతే బాయ్ ఫ్రెండ్స్.